గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని అనంతరం బోధన్ మున్సిపల్ కౌన్సిల్ విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా మున్సిపల్ ఫ్లోర్ లీడర్ మాసని వినోద్ చిన్నా గారిని సన్మానించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి. వారి వెంట బీజేపీ పట్టణ అధ్యక్షులు కొలిపాక బాలరాజు, సీనియర్ నాయకులు నరసింహారెడ్డి, ప్రధాన కార్యదర్శులు వాసు, అరవింద్, కళ్యాణ్, సీనియర్ నాయకులు గోపి, రామరాజు, సంగ్రామ్ పటేల్, ధర్మన్న, అశోక్ గౌడ్, పవన్, కిసాన్ మోర్చా అధ్యక్షులు సూరి, ఎస్సీ మోర్చా అధ్యక్షులు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డెబ్బై ఆరవ భారత రిపబ్లిక్ దినోత్సవాన్ని పురస్కరించుకొని బోధన్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా దేశభక్తిని పెంపొందించుకుంటూ ఇలాంటి కార్యక్రమం ఇలాంటి కార్యక్రమాలనే దిగ్విజయం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే సందర్భంగా మన బోధన్ పట్టణ ప్రజలకు మరియు కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్నో వీరుల త్యాగధనం ఈ రోజు. ఎందుకంటే మన రాజ్యాంగం అమలుపరిచే రోజు కనుక ఈ రోజు నుంచి మనము అనేక విధాల సేవా కార్యక్రమాలు చేస్తూ బీజేపీ ముందు పోతూ మన రాష్ట్రంలోనే కాక ఈ దేశం మొత్తం మీద ఒక వెలుగు వెలుగుతున్నది. భారతీయ జనతా పార్టీని మనం ప్రజలు ఆరాధ ఆరాధిస్తున్న కనుక మనం అందరం ఆలోచించి ఆశించి రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో ఇక్కడ కూడా జెండా ఎగరాలని ఆశిస్తూ.
అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మరి పెద్ద ఎత్తున జాతీయ జెండాను ఎగరవేసుకుని పురస్కరించుకుని ఈరోజు కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. సంతోషదాయకం. ఏదైతే మరి భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఈ దేశం గణతంత్రంగా గణతంత్ర దినోత్సవంగా మరి ఉండాలా, రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలా అనే ఆలోచనతోటి మరి ఆనాడు జాతీయవాదంతో ఉన్నటువంటి నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగంలో రచించి రాజ్యాంగాన్ని రచించి ఈ దేశానికి ఇవ్వడం జరిగింది. ఏదైతే మరి మిత్రుడు రామరాజు గారు చెప్పినట్టు, అంత్యోదయ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చెప్పినట్టు చిట్ట చివరి వర్గానికి మరి రాజ్యాంగ ఫలాలు అందాలా అనే ఆలోచనతోటి మరి ఆ రోజు మరి చేసినటువంటి కార్యక్రమం గణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు కూడా మనం జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా బోధన పట్టణ శాఖ ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్తలు పట్టణ అధ్యక్షులు బాలరాజు, అట్లాగే మాజీ floor leader Ramaraju, general secretary Vasu గారు, నా తోటి కార్యకర్తలు మాజీ కౌ మన కౌన్సిలర్ చిన్న, నా తోటి కార్యకర్తలు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు గణతంత్ర స్వాతంత్రం ఏదైతే సిద్ధించుకున్నామో సాధించుకున్నామో దీంట్లో అనేక మంది ప్రాణత్యాగాలకు ఒడివడి ఆ రోజు జరుగుతున్న స్వాతంత్ర ఉద్యమంలో మనలాంటి అంటే ఆ రోజు ఉన్న నాయకులు దేశం కోసం ధర్మం కోసం ఏదైతే పనిచేసారో దాంట్లో భాగంగానే మన యొక్క సంఘ సంబంధించిన నాయకులు వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మనం ఏదైతే కార్యకర్తలుగా తీర్చిదిద్దినామో ఈనాటి నరేంద్ర మోడీ నుంచి కింది స్థాయి నాయకుల దాకా మనము ఈ దేశంలో స్వాతంత్రం దేశం కోసం ధర్మం కోసం ఏదైతే పనిచేస్తూ పాటుపడుతున్నామో వాటికి అనుగుణంగా ఈ దేశం కోసం మనం ఏదైతే ప్రతినిత్యం.
శాఖ ఆధ్వర్యంలో స్థానిక రైల్వే గేట్ సమీపంలో మరి ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం వైభవంగా జరపడం జరిగింది. మరి దీంట్లో పాలు పంచుకున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతాభివందనాలు తెలియజేస్తూ, ఏదైతే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగ ఫలాల్ని ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి వర్గం వారు అందిపుచ్చుకొని ఏ విధంగా ముందుకు సాగుతున్నారో, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఏర్పరచడంలో తనదైన ముద్ర వేసుకున్న శ్రీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి కూడా సందేశంలో అంత్యోదయ ఏదైతే ఉందో ఆ స్ఫూర్తితోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. అంత్యోదయ స్ఫూర్తి చూసుకున్నట్టయితే ఏదైతే చిట్ట చివరన ఉన్న వారికి కూడా ఈ అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు అందించడంలో ముందుకు ఉండాలని ఆకాంక్షిస్తూ ఆ రోజు దీన్ దయాళ్ గారు వారి యొక్క సందేశాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబో రోజుల్లో కూడా మనము దీన్ దయాళ్ గారి సందేశాన్ని పుణికిపుచ్చుకొని మరి ఏదైతే అట్టడుగు వర్గాల అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా తమ వంతు కృషిని చేయాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ మంచి సదావకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా, కార్యకర్త సోదరులందరికీ కూడా పేరు పేరున మరొకసారి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.